ఆ, రంజాన్ మాసం అలాగే ఉ- ఉగాది పండుగ సందర్భంగా మన రంజాన్ ఇఫ్తార్ విందుకి మన అధ్యక్షులు అనంత వెంకటరామిరెడ్డి గారు మన మస్జిద్కి వచ్చారు. అదే విధంగా మన వైఎస్ఆర్సిపి కార్యకర్తలు అందరూ మన డివిజన్ నుండి కూడా ఆ, వాలంటీర్లు, కార్యకర్తలు, మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అందరూ వచ్చి ఈరోజు ఇఫ్తార్ విందు ఉ, ఘనంగా జరిపారు. అందరికీ రంజాన్ శుభాకాంక్షలు, ఉగాది శుభాకాంక్షలు.
రెండో వార్డు కార్పొరేటర్ రహమతుల్లా గారు ఇఫ్తియార్ ఇచ్చినారు. ఈ ఇందుకు మా అధ్యక్షులు అనంత వెంకటరామిరెడ్డి అన్న గారు, మా టౌన్ అధ్యక్షులు మన సోమశేఖర్ గారు, మన కార్పొరేటర్ ఇసాక్ గారు, మన ఇక్కడ కార్పొరేటర్లు చాలా మంది వచ్చినారు. అనంతపురం కార్పొరేటర్లు, వీధిలో ఉన్న వార్డు లీడర్లు, వైసీపీ లీడర్లు, వీధిలో ఉన్న కార్యకర్తలు అందరూ వచ్చినారు. ఈ పండుగ రంజాన్ శుభాకాంక్షలు తెలిపి అందరికీ శుభాకాంక్షలు చెప్పి మా అనంత వెంకటరామిరెడ్డి గారు అందరికీ శుభాకాంక్షలు చెప్పిపోయారు. అనంతపురం ఉగాదిగానే ఉంది కాబట్టి ఉగాది శుభాకాంక్షలు. ఈ ఈ రంజాన్ అనేది ప్రతి ఒక్కరూ కలిసిమెలిసి చేసుకోవడము, ఈ ఉగాది రెండు కలిసి రావడం చాలా సంతోషకరంగా ఉంది. అంటే మనందరూ పండుగలో ఉంటాం కాబట్టి అంతా కలిసిమెలిసి ఉంటాము, చాలా సంతోషకరము. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కరిస్తున్నాం.
ఈరోజు మా నలభై రెండవ డివిజన్ కార్పొరేటర్ రహమతుల్లా గారి ఆధ్వర్యంలో రంజాన్ విందు, ఇఫ్తార్ విందులో భాగంగా ఇక్కడికి రావడం జరిగింది. మా పార్టీ అధ్యక్షులు పెద్దలు అనంత వెంకటరామిరెడ్డి గారు, ఆయనతో పాటు మా పార్టీ మైనార్టీ నాయకులు ఫయాజ్ గారు, అదేవిధంగా కార్పొరేటర్లు ఇషాక్ గారు, వీరితో పాటు మా my- party minority నాయకులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఎందుకంటే ఈ పవిత్రమైనటువంటి రంజాన్ మాసంలో ప్రతి ఒక్కరికి అల్లా ఏదైతే పది మందికి అన్నం పెట్టి ఆశీర్వదించమంటాడో అట్లా ఈరోజు మా రహమతుల్లా కార్పొరేటర్ గారు అందరికి కూడా ఇఫ్తార్ విందు ఇచ్చి ఆనందింపజేశారు. అంతేకాకుండా నలభై రెండవ డివిజన్ లో ఉన్నటువంటి ప్రజలు, వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలకు ముందుగా రంజాన్ శుభాకాంక్షలు అందరికి కూడా, రాబో ఉగాది శుభాకాంక్షలు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రజలందరికీ కూడా తెలియజేస్తాం.